Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పాలకోడు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Palacode fifteen K G box hundred rupees to one eighty rupees. Bagepalli పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు. Bagepalli fifteen K G box two hundred rupees to two eighty rupees. Madanapalle ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు. Madanapalle twenty five K G box three hundred rupees to five twenty rupees. Kalikiri పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయలు. Kalikiri fifteen K G box hundred rupees to two thirty rupees. Anantapuram పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు. Anantapur fifteen K G box one fifty rupees to two eighty rupees. V Kota పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి రెండు వందలు. V Kota fifteen K G box hundred rupees to two hundred rupees. Kolar పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. Kolar fifteen K G box two hundred rupees to three thirty rupees. Kalakada పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. Kalakada fifteen K G box one fifty rupees to two fifty rupees. Kuppam పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. Kuppam fifteen K G box hundred rupees to two fifty rupees. Vaddipalli పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. Vaddipalli fifteen K G box one fifty rupees to two fifty rupees. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు రెండు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. Chintamani fourteen K G box two hundred rupees to three thirty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.